Social welfare and tribal welfare శాఖ ఆధ్వర్యంలో Guntur Ponnuru road social welfare integrated హాస్టల్లో శనివారం జర్మన్ లాంగ్వేజ్ క్లాసులు ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, Madiga corporator chairperson Undavalli Sridevi, principal secretary Mallikarjun Naik పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్మన్ లాంగ్వేజ్ వల్ల ఉన్నత ప్రయోజనాలు లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని నర్సింగ్ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో విదేశీ విద్యకు అడ్డంకులు తొలగాయని వివరించారు.
చాలా మంది కార్పొరేట్ కంపెనీస్, కార్పొరేట్ హాస్పిటల్స్ మీ దగ్గర స్కిల్ ని ఇంప్రూవ్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నారు. దీనికి అంతటి కారణం కేవలం ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి విజన్ ఓన్లీ చేయడానికి. అందుకని మాలాంటి వాళ్ళు కానీ, మేయర్ గారు ఇప్పుడే చెప్పారు, ఆయన ఈ స్కిల్ డెవలప్మెంట్, ఈ జర్మనీ లాంగ్వేజ్ సంబంధించినటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళే దాంట్లో నా పాత్ర కూడా ఉంది. నేను ఎందుకంటే నా దగ్గరికి బిజినెస్ లో ఒక రష్యన్ వచ్చి ఇలా మాకు స్కేర్సిటీ ఉంది, మా లాంగ్వేజ్ రాకపోవడంతో మేము ఎవరిని కూడా తీసుకోలేకపోతున్నాం అని చెప్పేటువంటి విషయాన్ని చెప్పిన తర్వాత అదే విషయాన్ని మా మేయర్ గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం, ఆయన కూడా దీన్ని దృష్టి పెట్టి అధికారులకి దీన్ని ఎండోర్స్ చేసిన తర్వాత ఈ స్కీమ్ అనేది ఈ రోజు లాంచ్ అయింది. So many people has దీంట్లో పార్టిసిపేషన్ ఉంది. Not only నేను లేకపోతే ఇంకోళ్ళు కాదు, అందరు కలిసి ఈ సొసైటీని బాగు చేయాలి, ఈ సొసైటీలో చదువుకున్నటువంటి పిల్లలకి ఒక మంచి లైఫ్ ని ప్రజెంట్ చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు. కాబట్టి అందరు మీకోసం ఆలోచిస్తున్నారు. మీరు మీకోసమే ఆలోచించుకొని ఒక బెటర్ ఫ్యూచర్ ని, బెటర్ వరల్డ్ ని, బెటర్ కంట్రీని ఎస్టాబ్లిష్ చేసే దాంట్లో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
మీరు ఆర్థికంగా బలపడాలంటే మన దేశంలో ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు నెలకు 3 లక్షలు ఇచ్చే కంపెనీలు వెరీ ఫ్యూ ఉంటాయి. Plus euro versus rupee strong కూడా మనకన్నా వాళ్ళు 95 రూపీస్ 100 రూపీస్ దగ్గరలో ఉంటారు యూరో సార్, మనది 1 రూపీతో పోలిస్తే. కుటుంబం కానీ మీ కుటుంబ సభ్యులు కానీ దీనికి ఒక ఏజ్ లిమిట్ పెట్టారు 35 ఇయర్స్ అని చెప్పి. 35 ఇయర్స్ లోపు ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు మీకు పాస్పోర్ట్ విషయంలో కానీ వేరే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ విషయంలో కానీ. అట్లాగే ఇక్కడ కిమ్స్ కాలేజ్ వాళ్ళు ఫస్ట్ ఇది కేరళ నుంచి ఇక్కడ మన వాళ్ళు ఎవరు కూడా దాంట్లో జాయిన్ అవ్వట్లా. నాకు తెలిసి కేరళ నుంచి గుంటూరు 5,000 మంది వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. 5,000 పీపుల్ now present గుంటూరులో ఉన్నారు. వాళ్ళేంటి కేరళలో ఇండియాలో పనిచేయడానికి, ఇట్లా వేరే దేశాల్లో చేయడం కోసం కాదు. ఇక్కడ ఉన్న హాస్పిటల్స్ కానీ, హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్ కానీ, చెన్నైలో ఉన్న హాస్పిటల్స్ కానీ, అట్లాగే త్రివేంద్రం, కొచ్చిన్, కొట్టాయం అట్లా మంచి మంచి ప్లేసుల్లో వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి ఇక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్స్ పెట్టారు. ఎందుకు మన ఆంధ్రాలో మన పిల్లల్ని మనం ఇంకా వేరే ఇతర దేశాలకు పంపించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న నిర్ణయానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మీ అందరినీ దూరదృష్టిలో పెట్టుకొని ఇప్పుడు 2047 అని ఒక విజన్ పెట్టారు. ఈ విజన్లో భాగంగా కూడా ఇది ఒక భాగం. స్కిల్ డెవలప్మెంట్ అంటే మీరు ఒక్క సెక్టర్ అని కాదు, ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, అట్లాగే ఇప్పుడు మనకున్న కోస్టల్ ఏరియాలో చాలా కోస్ట్ ఏరియా ఉంది మన స్టేట్కి. చాలామంది ఈ సీ షిప్స్ బ్రేకింగ్ యూనిట్స్ ఉన్నాయి ఈ కంట్రీలో. అట్లాగే ఇప్పుడు విశాఖపట్నం కొత్తగా పోర్ట్స్ పెట్టారు, మచిలీపట్నం ఒకటి, రామాయపట్నం ఒకటి, రకరకాల పోర్ట్స్ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వారు మన 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ శంకుస్థాపనలు గౌరవ ప్రధానమంత్రి గారి ద్వారా వర్చువల్ ప్రోగ్రాంతో కూడా మనం ఇనాగ్రేషన్ చేసుకున్నాం మొన్న క్యాపిటల్ వెలగపూడిలో. మీ అందరికీ తెలిసిన విషయమే, మీ కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తాం. తప్పకుండా మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఉంటుంది. మీరు ట్రైనింగ్ తీసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి వారు మీ యొక్క జీవితాన్ని మెరుగుపరచడానికి.